హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికికేంద్రం గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాలకు తెలుపుదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కష్టపడి సంపాదించిన డబ్బులను రిస్క్ లేని మార్గంలో పెట్టుబడి పెట్టి స్థిరమైన రాబడి కోరుకుంటారు చాలామంది. అందులో సీనియర్ సిటిజన్లు ముందు వరుసలో ఉంటారు. అలాంటి వారికి ఫిక్స్డ్ డిపాజిట్లు అత్యంత పాపులర్ పెట్టుబడి మార్గాలుగా చెప్పవచ్చు. వీటిలో రిస్క్ లేకపోవటం, డిపాజిటర్ ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా 5 లక్షల వరకు బీమా రక్షణ ఉండటం ఒక కారణంగా చెప్పవచ్చు. ఇటీవల వడ్డీ రేట్లు సైతం భారీగానే పెంచుతున్నాయి బ్యాంకులు. అంతేకాదు, ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 80C ప్రకారం ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా 1.5 లక్షల వరకు పన్ను డిడక్షన్ పొందవచ్చు. అయితే ఇది ట్యాక్స్ సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లకు మాత్రమే వర్తిస్తుంది. ఇకపోతే పెట్టుబడిపై వచ్చే వడ్డీపై ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్ వర్తిస్తుంది. అందులో ఎఫ్డీలు సైతం ఉంటాయి. బ్యాంకు డిపాజిట్లపైన ట్యాక్స్ ఉంటుందని గుర్తుంచుకోవాలి. అయితే సీనియర్ సిటిజన్లకు సెక్షన్ 80 టీటీబీ ప్రకారం 50,000 వరకు మినహాయింపు పొందవచ్చు. వార్షిక ఆదాయంలో వడ్డీ ఆదాయం 50,000 దాటినట్లయితే దానిపై టీడీఎస్ కట్ అవుతుంది. అయితే ప్రస్తుతం టీడీఎస్ 10 శాతంగా ఉంది. మరోవైపు బ్యాంకుల్లో ట్యాక్స్ సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం ద్వారా 1.5 లక్షల వరకు పన్ను ఆదా పొందవచ్చు. ట్యాక్స్ సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్ల టెన్యూర్ 5 ఏళ్లుగా ఉంటుంది. ఇందులో ప్రీ మెచ్యూర్ విత్డ్రా ఉండదని గుర్తుంచుకోవాలి. సాధారణ కస్టమర్లతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు అదనపు వడ్డీ అందిస్తుంటాయి బ్యాంకులు. అయితే గరిష్ట వడ్డీ రేట్లు కల్పిస్తున్న బ్యాంక్స్ కూడా ఇవే. డిటిబి బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్స్ ట్యాక్స్ సేవింగ్స్ ఎఫ్డిపై గరిష్ట 7.9 శాతంగా అందిస్తుంది. ఇకపోతే యాక్సిస్ బ్యాంకులో గరిష్ట 7.75% వడ్డీ ఇస్తుండగా, యాస్ బ్యాంకులో 7.75 శాతంగా ఉంది. ఇక ఆర్బీఎల్ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకులు 7.5% వడ్డీ ఇస్తున్నాయి. ఇకపోతే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 7.5% మేర వడ్డీ అందిస్తుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా 7.15%, అలాగనే పంజాబ్ అండ్ సిండికేట్ బ్యాంకు 6.75% వడ్డీ ఇస్తున్నాయి. ఇకపోతే కెనరా బ్యాంకు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా 7% వడ్డీ ఇస్తున్నాయి.